ఏపీలో ఎన్నికల్లో విజయంపై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల పందెం. అవును, ఏపీ ఎన్నికల్లో విజయంపై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల పందెం, అంటే దాదాపు రెండు కోట్లకైతే పందెం అయితే కాస్తూ ఉన్నారు. ఓటర్ల తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమై ఉండగా గెలుపుపై నేతలు ఆశల పల్లకీలో ఊరేగుతూ ఉన్నారు. ఊరిపై ఆశలతో అయితే వారిపై ఆశలతో బెట్టింగ్ రాయిలు అయితే పెద్ద ఎత్తున పందాలు కాస్తూ ఉన్నారు. పేట మండలానికి చెందిన ఇద్దరు వ్యక్తులు భారీ స్థాయిలో నగదు పందెం కాయడంలో అందరిలో ఆసక్తి రేపింది. గోపాలపురం, రత్నాయంపేట గ్రామాలకు చెందిన ఇద్దరు తెదేపా, వైకాపా విజయ అవకాశాలపై కోట్లలో పందెం అయితే కట్టారు. రాజగోపాలపురానికి చెందిన ఓ వ్యక్తి రాష్ట్రంలో తెదేపా పేటలో అనిత గెలుపు ఖాయమని కూడా బెట్టింగు వేశారు. రత్నంపే రత్నాయంపేటకు చెందిన మరో వ్యక్తి వైకాపాదే విజయం అంటూ సై అన్నారు. వీరిద్దరూ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల పందెం అయితే కట్టడం విశేషం. రాత్రి పది మంది పెద్ద మనుషుల సమక్షంలో కాగితాలు కూడా రాసుకున్నారు. కూటమి విజయ అవకాశాలపై గ్రామాల్లో బెట్టింగ్ రాయిలు జోరు మీద అయితే కొనసాగుతున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఎన్నికల్లో ఎవరు గెలుస్తారంటే మేము ఎవరు గెలుస్తారంటే అంటే టీడీపీ వారు అంటే టీడీపీ వారు, అదేవిధంగా వైసీపీ వారు వైసీపీ వారు, మేమంటే మేమని చెప్పేసి కోర్టులో పందాలు కాస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.